Hello guys, welcome to our channel. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మేము మా ఇంట్లో రథసప్తమి ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియో అనమాట. రథసప్తమి రోజునాడు కుదరని వాళ్ళు మాఘమాసంలో వచ్చే నాలుగు వారాల్లో ఏ ఆదివారం అయినా సరే సూర్యభగవానుడిని ఈ విధంగా అయితే పూజించుకోవచ్చు. ముందుగా పూజకు కావాల్సిన సామాన్ అంతా సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున జిల్లేడాకు రేక్కాయి పెట్టుకుని తలారా స్నానం చేస్తారు. సప్త సప్త మహాసప్త సప్త ద్వీప వసుంధర సప్తమి రథసప్తమి అంటూ తలస్నానం అనేది చేస్తారనమాట. తలారా స్నానం చేసిన తర్వాత పూజకైతే అన్నీ ఈ విధంగా అయితే సిద్ధం చేసుకున్నాం. సూర్యకిరణాలు పడే చోట ఈ పూజ చేస్తే మరీ మంచిది. అలాగే ఈ రోజున మనం పాలు పొంగించి పిడకల మీద స్వామికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని అయితే తయారు చేయాలి. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించుకొని, అలాగే ఏడు జిల్లేడాకులను కూడా తీసుకొని వాటిని పసుపు కుంకుమలతో అలా అలంకరించాము. ఈ రోజున చిక్కుడుకాయలతో రథాన్ని చేసి, అలాగే చిక్కుడు ఆకు మీద సూర్య భగవానుని ప్రతిమ అయితే ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే తయారు చేసి ఆవాహన అయితే చేసుకున్నాం అనమాట. ముందుగా మనం నిత్య దీపారాధన చేసుకుని స్టవ్ని క్లీన్ చేసుకుని పాలు పొంగించే గిన్నెకి పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకుని స్టవ్ మీద పెట్టి పాలైతే పొంగించామన్నమాట. ఇలా పొంగిన పాలల్లో పొడి బియ్యము అలాగే బెల్లం సాయంతో స్వామివారికి నైవేద్యం అయితే తయారు చేశాము. ఇంకా పూజకి అన్నీ సిద్ధమయ్యాయి కదా, సో నైవేద్యాన్ని కూడా మనం ఏడు చిక్కుడాకుల మీద నైవేద్యాన్ని సమర్పించాలి. ఇంకా స్వామిని ధూపదీప నైవేద్యాలతో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా రథసప్తమిని సెలబ్రేట్ అయితే చేసుకున్నాం అనమాట. Thanks for watching the video. If you like the video, please like, share and subscribe.